ప్రజాప్రతినిధులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తొలి వార్తా ప్రేక్షకులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తొలి వార్తా ప్రేక్షకులందరికీ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మీ తొలి వార్త news channel C E O Ramesh Yadav.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అడ్డాకల్ శాఖ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి వనపర్తి జిల్లా కన్వీనర్ జగదీష్ మాట్లాడుతూ పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండున కలకత్తాలో జన్మించిన స్వామి వివేకానంద అతి చిన్న వయసులోనే భారతదేశంలో ఉన్న యువత హృదయాల్లో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అందరికీ దిశానిర్దేశం చేసిన మహానుభావుడు స్వామి వివేకానంద జయంతి వస్తుందంటే ప్రతి సంవత్సరం భక్తి శ్రద్ధలతో దేశవ్యాప్తంగా ఆయన జయంతిని జరుపుకుంటారు. పనిలో ఉద్యమించండి, మీరు పట్టలేనంతగా అద్భుత శక్తి మిమ్ము ఆవేశించడాన్ని మీరే గమనిస్తారు. ఇతరుల కోసం చేసిన ప్రతి చిన్న పనిని మీలోనే అంతరిక్ష శక్తిని జాగృతం చేస్తుందన్నారు స్వామి వివేకానంద. రానున్న రోజుల్లో భారతదేశం ఒక విశ్వ గురువుగా కావాలని మనమందరం కూడా దేశం కోసం రోజుకు కనీసం మనకున్న సమయంలో సమాజం కొరకు కేటాయించి దేశ భవిష్యత్తు గురించి ఆలోచించాలని కోరారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.